Pushpa two సినిమాలోని రపారపా డైలాగ్ తెలుగు రాష్ట్ర రాజకీయాలను హీటెక్కిస్తుంది. ఇప్పటికే పల్నాడులో వైసీపీ ఫ్లెక్సీలు పొలిటికల్ గా దుమారం రేపుతున్నాయి. తాజాగా ఉమ్మడి నల్గొండలో ఫ్లెక్సీలు కలకలం సృష్టించాయి. సూర్యాపేటను తాకింది Rappa Rappa three point O fever. Jagadish Reddy సారథ్యంలో మేము రెడీ అంటూ ఫ్లెక్సీలు వేశాయి. సూర్యాపేట రైతు బజార్ చౌరస్తాలో ఏర్పాటు చేశారు. సోషల్ మీడియాలో బీఆర్ఎస్వీ ఫ్లెక్సీలు వైరల్ గా మారాయి. తగ్గేదలే అంటున్నారు గులాబీ కార్యకర్తలు. పుష్ప టూ సినిమాలోని రపారపా డైలాగ్ తెలుగు రాష్ట్రాల రాజకీయాలను హీటెక్కిస్తుంది. ఇప్పటికే పల్నాడులో వైసీపీ ఫ్లెక్సీలు పొలిటికల్ గా దుమారం రేపుతున్నాయి. తాజాగా ఉమ్మడి నల్గొండలో ఫ్లెక్సీలు కలకలం సృష్టించాయి. సూర్యాపేటను తాకింది Rappa Rappa three point O fever. Jagadish Reddy సారథ్యంలో మేము రెడీ అంటూ ఫ్లెక్సీలు వెలిశాయి. సూర్యాపేట రైతు బజారు చౌరస్తాలో ఏర్పాటు చేశారు. సోషల్ మీడియాలో బీఆర్ఎస్ ఫ్లెక్సీలు వైరల్ గా మారాయి. తగ్గేదలే అంటున్నారు గులాబీ కార్యకర్తలు. రైట్గా ఉమ్మడి నల్గొండలో ఫ్లెక్సీల కలకలంకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ పుల్లారావు అందిస్తారు. పుల్లారావు,
సరే, ఇది యాక్చువల్ గా ఈ రఫా రఫా త్రీ పాయింట్ ఫోర్ అనేది నిన్న కూడా ఆంధ్ర ప్రాంతంలో బాగా పూర్తి స్థాయిలో మారుమోగిన పరిస్థితి ఉండడం జరిగింది. ఈ ఇష్యూ మీదనే ఆంధ్ర ప్రాంతంలో ఇప్పుడు ప్రజెంట్ గా ఆ ప్రతిపక్షాలు అయిపోయింది, అదేవిధంగా అధికార పక్షం సంబంధించిన నాయకులు అయితే కూడా మొత్తం సెటిల్ చేసుకుని నడుస్తున్న పరిస్థితి. అదే ఇదే ఇష్యూ అనేది ఆ తెలంగాణ రాష్ట్రంలో ఎంటర్ కావడం జరిగింది. ప్రజెంట్ గా చూస్తే మాత్రం సూర్యాపేట జిల్లాకు సంబంధించేసి సూర్యాపేట నియోజకవర్గం సంబంధించి ఆ జగదీష్ రెడ్డి అంటే మాజీ మంత్రిగా ఉన్న జగదీష్ రెడ్డికి సంబంధించి ఆయనకు సంబంధించిన అమ్మాయిలు ఇదే విషయానికి సంబంధించేసి రప్పా రప్పా అని చెప్పేసి ఒక ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీకి సంబంధించి వాళ్ళు చెప్పారు ఏంటంటే, ఆ సరే ప్రజెంట్ గా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో అవకతవకలు చేసుకుంటుంది, ఈ విషయానికి సంబంధించేసి మేము ప్రజల్లో వాడిని ఎండగడతాము అని చెప్పేసి ఆ ఉద్దేశంతో వీళ్ళు ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. సో రఫా రఫా త్రీ పాయింట్ ఫోర్ అంటే ప్రజెంట్ గా అంటే రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించేసి ఇప్పటి నుంచి మొదలు పెడతాము ఈ రఫా రఫా ఆడించడం అనేది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరం జరిగేటటువంటి సాధారణ ఎన్నికల వరకు కూడా ఈ రఫా రఫా ఆడిస్తాము, గవర్నమెంట్ ని ఒక ఆట ఆడుకుంటాము అన్న ఉద్దేశంతో ఈ యొక్క ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. సో ఈ ఫ్లెక్సీలు మాత్రం ప్రజెంట్ మాత్రం ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తారని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే నిన్నటి వరకు అంటే ప్రజెంట్ గా చూస్తున్న సిచ్యువేషన్ ప్రకారము ఆంధ్ర ప్రాంతంలో ఇష్యూ అనేది బాగా ఇష్యూ బాగా ఒక రకమైనటువంటి ఒక వాతావరణం క్రియేట్ చేసిన పరిస్థితి ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇదే ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి ఈ విధంగా మేము ఆ తెలంగాణ గవర్నమెంట్ ఆడుకుంటాము, ప్రజలు కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆ ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవడంలో విఫలమైంది. రేపటి నుంచి మాత్రం ప్రజల దృష్టిలోకి ఈ విషయాలు మొత్తం తీసుకెళ్తాము, ఆ రాష్ట్ర ప్రభుత్వాలు రఫారఫా ఆడిస్తాము అన్న దృష్టిలో ఈ విషయాన్ని మాత్రం అంటే ఆ ముఖ్యంగా జగదీష్ రెడ్డికి సంబంధించినటువంటి పుత్తా కిషోర్ కుమార్ అనేవాడు అనే పర్సన్ సారీ పుత్తా కిషోర్ కుమార్ అనే పర్సన్ ఈ విధమైనటువంటి ఫ్లెక్సీలన్నీ ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. సో ఈ విషయం మాత్రం విధంగా చర్చనీయాంశంగా మారిందని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇదే విషయానికి సంబంధించేసి కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒక విషయం తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఈ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించేసి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏపీ గవర్నమెంట్ చేసిన తప్పిదాలకు సంబంధించి ఆ ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఈ విధమైన ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన పరిస్థితుల్లో ఆ వాళ్ళు ఏమంటున్నారు అంటే రఫా రఫా అనే పదం అనేది అంటే సినిమా డైలాగులు, పుష్ప టూ సినిమాకి సంబంధించినటువంటి డైలాగ్స్ ని యూజ్ చేసుకుంటూ అంటే తప్పు చేసిన వాళ్ళని ఎప్పుడైనా సరే శిక్ష శిక్షకు అర్హులు అనే విషయాన్ని తెలియజేస్తూ ఆ పోస్టర్స్ వెళ్తాయని చెప్పేసి ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పుకుంటూ పోతున్నారు. కాకపోతే అక్కడ అధికారంలో ఉన్న టీడీపీ వర్గీయులు చెప్తున్న విషయం ఏంటంటే అంటే మీరు రఫా రఫా అంటే ప్రజలను మొత్తం కూడా ఈ విధంగా అంటే మీరు అరాచకాన్ని సృష్టిస్తారా, ఆ ఈ విధంగా రఫా రఫా ఆడించుకుంటూ అందరినీ మారణ మారణ హోమాన్ని సృష్టిస్తారన్న ఉద్దేశంతో అధికార పక్ష నాయకులు చెప్పుకుంటూ పోతున్నారు. అంటే ఇది పెద్ద వివాద వివాదాస్పదంగా ఉన్న పరిస్థితి నెలకొంది.
Right
కాబట్టి ఇప్పుడు ప్రజెంట్గా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి నెల నెలకొనడం మాత్రమే అందరినీ అందరినీ కూడా ఆకర్షించి చెప్పవచ్చు. ముఖ్యంగా అంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ ఈ విధమైనటువంటి పరిస్థితి తీసుకొస్తున్న అన్న విషయం కూడా చర్చకు వస్తున్న పరిస్థితి నెలకొంది. ఎందుకంటే వివాదాస్పదమైనటువంటి ఆ వార్తగా అది వచ్చిన నేపథ్యంలో ఆ ఇప్పుడు ప్రజెంట్ గా సూర్యాపేటలో వేసినటువంటి ఫ్లెక్సీ మాత్రం అందరినీ ఆకర్షిస్తుంది. ఆ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ చేసిన తప్పిదాలను చెప్పే ఉద్దేశంతో ఈ విధంగా చేసుకుంటూ పోతున్నాము అని చెప్పారు.
right
కాకపోతే అక్కడ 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 అధికార పక్షం చెప్తున్న విషయం ఏంటంటే ఆ అంటే మానవోపన సృష్టించే విధంగా ప్రయత్నాలు చేస్తారా అన్న ఉద్దేశంతో వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు. So.
right Pullarao, thank you.